ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అత్యధిక రెమ్యూనరేషన్ తీసుకున్న దర్శకునిగా వివి వినాయక్ నిలిచాడా? వినడానికి ఆశ్చర్యంగా ఉన్నా ఇది నిజమేనట. ఓ ఇంటర్వ్యూలో స్వయంగా వివి వినాయక్ ఈ విషయాన్ని వెల్లడించాడు. రీసెంట్ గా రీ రిలీజ్ అయిన చెన్నకేశవరెడ్డి రికార్డు కలెక్షన్స్ సాధించిన విషయం తెలిసిందే. అందుకు హీరోగా బాలయ్యకు ఉన్న ఇమేజ్ తో పాటు ఆ చిత్రాన్ని రసవత్తరంగా తెరకెక్కించిన వినాయక్ టాలెంట్ కూడా మరో కారణంగా చెబుతున్నారు. వినాయక్ డెబ్యూ మూవీ ఆదితో బ్లాక్ బస్టర్ అందుకుని ఎన్టీఆర్ కి స్టార్ హీరో ఇమేజ్ ని తీసుకొచ్చాడు. రెండవ చిత్రం దిల్ తో మరో బ్లాక్ బస్టర్ నిచ్చి నితిన్ కి స్టార్డమ్ ని అందించాడు. ఇక మూడవ చిత్రం చెన్నకేశవరెడ్డి అప్పట్లో పెద్దగా ఆకట్టుకోలేదు, కానీ రీ రిలీజ్ లో కలెక్షన్స్ కొల్లగొట్టేసింది. అల్లు అర్జున్ కి బన్నీ లాంటి సూపర్ హిట్ ని ఇచ్చాడు వినాయక్. రవితేజతో Krishna super duper hit, Venkatesh హీరోగా లక్ష్మి సెన్సేషనల్ హిట్, ఎన్టీఆర్ తో అదుర్స్ని అద్దిరిపోయేలా రూపొందించి హిట్ కొట్టాడు. రామ్ చరణ్ ని నాయక్ గా తీర్చిదిద్ది విజయాన్ని సాధించాడు. యోగి, ఇంటెలిజెంట్ లాంటి ఫ్లాపులు కూడా ఆయన చవిచూశాడు. అఖిల్ ని హీరోగా లాంచ్ చేస్తూ అఖిల్ చిత్రాన్ని డిజాస్టర్ చేయడంతో వినాయక్ కెరీర్ మసకబారింది. మెగాస్టార్ తో ఇండస్ట్రీ రికార్డు ఠాగూర్ ని అందించిన ఘనత వినాయక్ they. Chiranjeevi re entry Khaidi number 150ని super duper hit గా రూపొందించాడు. ప్రస్తుతం తెలుగు బ్లాక్ బస్టర్ ఛత్రపతిని హిందీలో రీమేక్ చేస్తున్నాడు వినాయక్. ఇంతకీ అప్పట్లో ఇండియన్ ఫిల్మ్ ఇండస్ట్రీలో అత్యధిక రెమ్యూనరేషన్ గా వినాయక్ అందుకున్న మొత్తం ఆయన మాటల్లోనే చెప్పాలంటే అక్షరాల కోటి రూపాయలు.